Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కాళహస్తికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకైతే ఇలా అయితే రెడీ అయ్యాను. అది కూడా మండే వెళ్తున్నాము. దర్శనం ఎంతసేపు పడుతుందో కూడా తెలీదు. ఇంకా మా బుడ్డోడు తెలియదు కాబట్టి వాడికి కావాల్సినవన్నీ పెట్టుకోవాలి. వాడికి ఒక వన్ పేర్ ఆఫ్ క్లాత్స్, ఇంకా వాటర్ బాటిల్, వాడికి డైపర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మేమంతా ఈవినింగ్ వెళ్ళి ఇంకా నైట్కి అంతా వచ్చేస్తాం కాబట్టి అంత లగేజ్ ఏం తీసుకెళ్ళడం లేదు. మా బుడ్డోడికి కావాల్సినవన్నీ హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మేమైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా బయలుదేరామన్నమాట కాళహస్తికి. ఇక్కడ కొత్తగా హైవే వేస్తారు తిరుపతి నుంచి కాళహస్తికి. చాలా తొందరగా వెళ్ళిపోతాం. ఫస్ట్లో మాకు మినిమంలో minimum one hour forty five minutes పట్టేది, ఇప్పుడు జస్ట్ ట్వంటీ మినిట్స్ చాలు. ఇంకా రోడ్లో వెళ్ళేటప్పుడు పెట్రోల్ అయితే కొట్టించుకునేసామన్నమాట బండికి. నాకు ఈ ఫ్లైఓవర్ ఎక్కడం అంటే భలే ఇష్టము. కార్లో కన్నా బైక్లో ఇంకా చాలా ఇష్టము. ఇంక ఈ ఫ్లైఓవర్ ఎక్కి వెళ్తేనే ఇంక మనం కాళహస్తి ఆటోమేటిక్గా బ్రిడ్జ్ కనెక్ట్ అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి మనం డైరెక్ట్గా కాళహస్తికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ కాళహస్తి నుంచి నాయుడుపేటకి కూడా జాయింట్ అవుతుంది అనమాట. అది ఇంకా రిపేర్ అవుతా ఉంది. ఇంకా మనం ఎప్పుడైనా కాళహస్తికి వెళ్ళాలనుకుంటే అక్కడ టోల్ గేట్ కట్టాల్సి వస్తుంది. ఇంకా అయితే టోల్ గేట్ ఓపెన్ చేయలేదు. ఇంకా వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు మనం అయితే ఇంకా టోల్ గేట్ కట్టాల్సి ఉంటుందన్నమాట. మేమైతే ఫోర్ థర్టీకి ఇక్కడ నుంచి బయలుదేరితే ఫైవ్కి అంతా ఆడ వెళ్ళిపోయాము. హాఫ్ అన్ అవర్ పట్టింది మాకైతే. ఇంకైతే కాళహస్తిలోకి ఎంటర్ అవుతున్నాము. ఈరోజు మండే, ఎంత జనాభా ఉంటారో కూడా తెలీదు. యాక్చువల్లీ మా బుడ్డోడు ఫస్ట్ బర్త్డేకి వెళ్ళాము పోయిన ఇయర్. తర్వాత మిడిల్ ఒకసారి వెళ్ళామన్నమాట. అండ్ ఇది థర్డ్ టైం అనుకుంటా వాడు వెళ్ళడం కాళహస్తికి. మొన్న తిరుమలకి కూడా వెళ్ళాము. అది కూడా ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, మన ఛానల్ అప్లోడ్ అయి ఉంటుంది. కాళహస్తి రాగానే గుడి మాత్రం భలే కనపడుతుంది. ఇంకైతే బేల్పూరి మసాలా పూరి అయితే తిన్నామన్నమాట. టేస్ట్ పర్వాలే, బాగానే ఉంది. ఇంకైతే గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాము. మేము కరెక్ట్గా సిక్స్ థర్టీకి అయితే వెళ్ళామన్నమాట లోపలికి. సెవెన్కి మామూలు లోకల్స్కి దర్శనం అనమాట. సో సెవెన్ దాకా బ్రేక్ వేశారు. సెవెన్కి అయితే దర్శనం అయిందనమాట మాకు. ఇంకా అక్కడ నుంచి అమ్మవారిని దర్శించుకొని అన్నీ చూసుకొని వచ్చే లోపల సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్కి బయటకు వచ్చాము మేము. ఇంకా అక్కడ నుంచే డైరెక్ట్గా వెళ్తే పెన్నా అనేది ఒకటి ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా కనపడింది నాకు. పైన నుంచి సూపర్ వ్యూ ఉంది నైట్ టైం ఈ రివర్ అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది రివర్ నైట్ వ్యూ. చూడండి ఎంత బాగా అంటే బాగుందో.